హలో అండి, ఎగ్తో ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఎగ్తో vellulli karam ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు, కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు, ఎగ్స్ మాత్రమే ఇంట్లో ఉండి ఏం చేసుకోవాలో తెలియనప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది.
టేస్ట్
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎక్కువ టైం తీసుకోకుండా చాలా తొందరగా వంట చేసేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకోండి. Egg వెల్లుల్లి ఫ్లేవర్తో వేడివేడి అన్నంలోకి సూపర్ కాంబినేషన్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో కంప్లీట్గా చూసి మీకు ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది.
ముందుగా కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం రెండు కానీ మూడు, కొంచెం పెద్ద సైజులో ఉంటే రెండు, చిన్న సైజులో ఉంటే మూడు వెల్లుల్లిపాయలను తీసుకొని పొట్టు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక టీ స్పూన్కి జీలకర్ర, రెండు టీ స్పూన్లకి కారము, హాఫ్ టీ స్పూన్కి ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఎగ్స్కి ఈ కారం సరిపోతుందండి. మీరు తీసుకున్న ఎగ్స్ని బట్టి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఐదు గుడ్లతో ఈ కర్రీ చేస్తున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. ముందే ఇలా ఒక బౌల్లో వేసుకొని రెడీ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ కొట్టేసుకొని బౌల్లో వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఒక టీ స్పూన్కి జీలకర్ర, ఒక టీ స్పూన్కి ఆవాలు రెండు వేసుకొని వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త పక్కకు అనుకొని మనం ఆల్రెడీ కొట్టి పోసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని దీంట్లోకి వేసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకున్నట్టయితే Egg అనేది ఫ్లఫీగా వచ్చి బాగుంటుంది. ఇలా ఎల్లోస్ని కొంచెం ఇలా కదిలించుకోవాలి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కొంచెం కదిలించి ఆ లోపల ఉన్న పచ్చి అంతా కిందికి ప్యాన్లోకి వెళ్ళిపోయినట్టయితే అది కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మిగతాదంతా ఇలా టర్న్ చేసుకోవాలి. మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్ని మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసి రెండో వైపు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల Egg లోపల వరకు బాగా కుక్ అయ్యి బాగుంటుంది. ఇప్పుడు మూత తీసేసి ఆ ఎగ్ని మొత్తం ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా చిన్న చిన్న సైజులో ఉండేలాగా ఇలా స్పూన్తో మనం ఇలా కట్ చేసినట్టయితే ఈజీగా కట్ అయిపోతుంది. మనం స్టార్టింగ్లోనే ఎగ్ని బాగా కలిపినట్టయితే పొడి పొడిగా అవుతుందండి. ఈ కారానికి అలా సెట్ అవ్వదు. ఇలా Egg బాగా ఉడికిన తర్వాతనే ఇలా పీసెస్ చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు Egg బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే సైడ్కి వెల్లుల్లి కారాన్ని వేసుకొని కొంచెం ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. అలా ఆయిల్లో కాస్త వేగిన తర్వాత ఎగ్లోకి మొత్తం కలిపేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. మనం పొట్టు తీసి వెల్లుల్లిపాయల్ని మిక్సీ చేసుకున్నాం కాబట్టి కొంచెం ముద్దలానే వస్తుందండి. ఇలా ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసినట్టయితే vellulli karam ఈజీగా కలిసిపోతుంది. అలా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా ఎగ్లో కలిసిపోతుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచుకున్నట్టయితే కారం బాగా Egg పట్టి మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. మూత తీసి కూడా ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు ఇలా వేయించుకున్నట్టయితే Egg కాస్త గట్టిపడి తినేటప్పుడు చాలా బాగుంటుంది. మరి ఈ వెల్లుల్లి కారానికి ముద్ద ముద్దగా పచ్చి పచ్చిగా ఉంటే Egg బాగోదండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్తో సూపర్ ఫ్లేవర్తో బాగుంటుంది. ఇంత ఈజీగా egg vellulli karam చేసేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నోటికి కారం కారంగా అప్పటికప్పుడు ఏదైనా చేసుకోవాలనిపిస్తే ఇలా ఎగ్తో ట్రై చేయండి.
ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.